mlc kavitha arrest ను వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్పై విచారణ మధ్యాహ్నానికి వాయిదా పడింది. ఇరువురి వాదనలు విన్న జడ్జి కావేరి బవేజా తీర్పును రిజర్వ్లో పెట్టారు. అంతకుముందు తిహార్ జైలు నుంచి రౌస్ అవెన్యూ స్పెషల్ కోర్టుకు కవితను తీసుకొచ్చారు సిబిఐ అధికారులు. జడ్జ్ కావేరి బవేజా ముందు హాజరుపరిచారు. ఐదు రోజుల కస్టడీకి సిబిఐ కోరింది. కవితను విచారించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలని కోర్టుకు సిబిఐ తెలిపింది. అయితే కవిత సిబిఐ కస్టడీపై తీర్పును రౌస్ అవెన్యూ కోర్టు న్యాయమూర్తి రిజర్వ్ చేశారు. అరెస్ట్ రిమాండ్ పై వాదనలను మధ్యాహ్నం రెండు గంటల తర్వాత వింటామని జడ్జి కావేరి బవేజా తెలిపారు. అయితే లిక్కర్ కేసులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ తో కలిసి కవిత కుట్ర చేశారని సిబిఐ వాదనలు వినిపించింది. సౌత్ గ్రూప్ కి అనుకూలంగా పాలసీలో మార్పులు చేశారని, దీనికి ప్రతిఫలంగా వంద కోట్లు ముడుపులు ఆప్ నేతలకు ఇచ్చినట్లు తెలిపింది. అయితే విజయ్ నాయర్తో పాటు పలువురితో కలిసి కవిత స్కెచ్ వేసినట్టు సిబిఐ కోర్టుకు తెలిపింది. దీనికి సంబంధించి ఢిల్లీ, హైదరాబాద్లో సమావేశాలు జరిగాయని చెప్పింది. కవిత ఆడిటర్ బుచ్చిబాబు వాగ్మూలం ప్రకారం కవిత పాత్ర స్పష్టమవుతుందని సిబిఐ అధికారులు వాదనలు వినిపించారు. వంద కోట్లు సౌత్ గ్రూప్ నుంచి సమీకరించి ఆప్ నేతలకు కవిత అందించ అందించారన్నారు. కవిత సూచనలతోనే మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఇరవై ఐదు కోట్లు అందజేశారు. వాట్సాప్ చాట్ కూడా ఈ విషయాలు ధృవీకరిస్తున్నాయని తెలిపారు. వాట్సాప్ చాట్ను కోర్టుకు అందజేశామని అధికారులు ఆడిటర్ బుచ్చిబాబు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఇండో స్పిరిట్ సంస్థలో కవితకు ముప్పై మూడు శాతం వాటా ఉందని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. అయితే ఈ విషయాలను చార్జ్ షీట్లో పొందుపరిచింది సిబిఐ అధికారులు కోర్టుకు తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం మా ప్రతినిధి ఉషా లైవ్ ద్వారా అందిస్తారు. ఉషా, చెప్పండి.
శివాని, ఢిల్లీ liquor scam కి సంబంధించి mlc kavitha చుట్టూ కూడా అరెస్టుల పర్వం కొనసాగుతుంది. ఈ కేసుకి సంబంధించి ఢిల్లీ liquor scam లో ఏదో సౌత్ గ్రూప్ కి సంబంధించి కవిత లీడ్ రోల్ ప్లే చేశారు అన్న ఆరోపణలు గతంలో సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు, రెండు కూడా ఇప్పటి వరకు కూడా ఈ ఆరోపణలు చేస్తూనే వచ్చాయి. దీనికి బలం చేకూర్చేలా ఎవరైతే అప్రూవర్ గా మారినటువంటి వ్యక్తులు కావచ్చు, అలాగే కవిత ఆడిటర్ అయినటువంటి బుచ్చిబాబు కావచ్చు, వీళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా సిబిఐ అయితే మొత్తం కూడా వాంగ్మూలాన్ని అయితే రికార్డు చేసినట్టుగా తెలుస్తుంది. మొత్తం కూడా ఎఫ్ఐఆర్ లో కూడా నమోదు చేసి కాసేపట్లో రిమాండ్ రిపోర్ట్ లో కూడా మొత్తం జడ్జి ముందు ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంటుంది. మరోవైపు చూసుకున్నట్టయితే ఢిల్లీ liquor scam కి సంబంధించి గతంలో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పదకొండో తారీఖున తన నివాసంలోనే, హైదరాబాద్ లోనే తన నివాసంలోనే సిబిఐ అధికారులు విచారించారు. సుమారు ఏడు గంటల పాటు విచారించారు. మరోవైపు ఈ నెల ఏదైతే ఈ ఏడాది ఫిబ్రవరిలో రావాల్సిందిగా హాజరు ఏదైతే విచారణకు హాజరవ్వాల్సిందిగా నోటీసులు ఇచ్చినట్లయితే kavitha దీనికి గైర్హాజరయ్యారు. ఏదైతే సుప్రీంకోర్టులో తాను పిటిషన్ వేసుకున్నాను కాబట్టి దీనికి సంబంధించి నేను హాజరు కాలేను అన్న కోణంలోనే, మరోవైపు ఎన్నికల నేపథ్యంలోనే తాను గైర్హాజరు అవుతున్నాను అన్న కోణంలోనే తాను కూడా ఒక మెసేజ్ రూపంలో, ఈమెయిల్ రూపంలో చెప్పడం జరిగింది. మొత్తానికి చూసుకున్నట్టయితే ప్రతిసారి కూడా సిబిఐ అధికారులకు విచారణకు గైర్హాజరు అవ్వడంతో సిబిఐ అధికారులు మొన్న రౌజ్ అవెన్యూ కోర్టులో తనని కస్టడీకి ఇవ్వాల్సిందిగా రౌజ్ అవెన్యూ కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసుకున్నారు. దీనికి సంబంధించి ఏదైతే కస్టడీకి ఏదైతే విచారణకి అనుమతిస్తూ తిహార్ జైల్లోనే తనను విచారించాలి, అలాగే ఇద్దరు కానిస్టేబుల్ లేడీ కానిస్టేబుల్ సమక్షంలోని సీసీ కెమెరాల ఫుటేజ్ సీసీ కెమెరాల సమక్షంలోనే తనను విచారించాలి అన్న కోణంలోనే కొన్ని సూచనల మేరకు వారు అక్కడ తనని తిహార్ జైల్లో ఆరో తారీఖున ఈ నెల ఆరో తారీఖు ఆరో తారీఖున విచారించారు. ఆరో తారీఖున విచారణలో భాగంగా kavitha సిబిఐ అధికారులకు ఎటువంటి సహకారము అందించట్లేదు. ఇండో స్పిరిట్ కి సంబంధించి కావచ్చు, అలాగే లిక్కర్ స్కామ్ కి సంబంధించి కావచ్చు, పాలసీకి సంబంధించినటువంటి ఎలాంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా తన నుంచి రాబట్టలేకపోయారు సిబిఐ అధికారులు. దీంతో సిబిఐ అధికారులు నిన్న మధ్యాహ్నం తిహార్ జైల్లో తనని అరెస్టు చేస్తున్నట్టుగా తన భర్త అనిల్ కు ఒక నోటీస్ ఇచ్చి తర్వాత తనని అరెస్టు చేసినట్టుగా ధృవీకరించారు. అరెస్టు చేసి నిన్న సెలవు దినం ఏదైతే రంజాన్ కావడంతో సెలవు కావడంతో గవర్నమెంట్ హాలిడే కాబట్టి తనని కస్టడీలోకి ఏదైతే సిబిఐ హెడ్ క్వార్టర్స్ కి తీసుకుని వెళ్లడం జరిగింది. మరోవైపు చూసుకున్నట్టయితే సిబిఐ అధికారులు ఐదు రోజుల కస్టడీ కోరుతూ రౌజ్ అవెన్యూ కోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేశారు చేశారు. ఇవాళ కాసేపటి క్రితమే తను కోర్టు హాల్లో యాజ్ యూజువల్ ఎప్పుడు వెళ్తున్నప్పుడు కూడా కోర్టు హాల్లో kavitha ప్రవేశించిన ప్రతిసారి కూడా ఏదో ఒక నినాదం చేస్తారు. అలాగే ఈసారి కూడా జై తెలంగాణ అంటూ వెళ్లారు మీడియా ప్రతినిధులు అడిగేటటువంటి ప్రశ్నలకు కూడా. మధ్యాహ్నం ఈ కేసుకి సంబంధించి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి మధ్యాహ్నం తర్వాత ఈ కేసు హియరింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. లంచ్ మోషన్ తర్వాత ఏదైతే ఈ మద్యం పాలసీకి సంబంధించి మొత్తం లాబీ మొత్తం కూడా kavitha నేపథ్యంలోనే జరిగింది. ఏదైతే ప్రైవేట్ వ్యక్తులకు లబ్ధి చేకూరేలాగా మొత్తం ఈ మొత్తం తతంగం మొత్తం కూడా kavitha చుట్టూనే తిరుగుతోంది కాబట్టి ఇందులో ఇండో స్పిరిట్ కి సంబంధించినటువంటి లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీల్లో మొత్తం వంద కోట్ల స్కామ్ ఏదైతే ఉందో ఈ స్కామ్ లో ముప్పై మూడు శాతం వాటా kavithaకి అందింది అన్న కోణంలోనే ఇప్పటి వరకు కూడా సిబిఐ అధికారులు వాంగ్మూలాన్ని అయితే రికార్డ్ చేశారు. ఏదైతే బుచ్చిబాబు కావచ్చు, అలాగే విజయనగర్ కావచ్చు, ప్రతి ఒక్కరిని విచారించినటువంటి అధికారులు సిబిఐ అధికారులు గతంలో ఏదైతే మొత్తం ఫోర్ సెవెంటీ సెవెన్ అలాగే వన్ ట్వంటీ బి అలాగే అవినీతి నిరోధక చట్టం సెవెన్ ప్రకారము ఆమెకి నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులకి భాగంగా తను ఏనాడు కూడా సిబిఐ అధికారులకు విచారణకు హాజరు కాలేదు. ప్రతిసారి కూడా ఏదైతే గైర్హాజరు అవుతూనే వచ్చారు. తాజాగా చూసుకున్నట్టయితే సిబిఐ అధికారులు పూర్తి స్థాయిలో kavithaను విచారించే నేపథ్యంలో ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు మనీ లాండరింగ్ పర్పస్ మొత్తం కూడా liquor scam కి సంబంధించి హవాలా మార్గంలో ఎలా పిఎంఎల్ఏ యాక్ట్ ను ఉల్లంఘించారు అన్న కోణంలో వంద కోట్లు పైచిలుకే ఈ స్కామ్ మొత్తం కూడా జరిగిందన్న కోణంలోనే మొత్తం వివరాలు రాబట్టారు. మరోవైపు సిబిఐ అధికారులు వన్ ట్వంటీ బి అలాగే ఫోర్ సెవెంటీ సెవెన్ ఏ అలాగే సెక్షన్ సెవెన్ అవినీతి నిరోధక చట్టం ఈ మూడింటిని కూడా పురమాయిస్తూ forty forty one C R P C A కింద తనకి నోటీసులు ఇచ్చారు. గతంలో ఇచ్చినటువంటి నోటీసులకు kavitha స్పందించలేదు కాబట్టి kavitha ఇప్పటికీ కూడా తనకు తమకు విచారణకు హాజ విచారణకు సహకరించడం లేదు కాబట్టి సిబిఐ అధికారులు రౌజ్ అవెన్యూ కోర్టును సంప్రదించారు. దీనికి సంబంధించి మరి కాసేపట్లో ఏదైతే రెండు గంటల అనంతరం విచారణకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటికే kavitha తరపు న్యాయవాదులు కూడా ఏదైతే జైల్లో ఉన్నటువంటి మహిళా ఖైదీని ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఎలా అరెస్టు చేస్తారన్న కోణంలోనే నిన్న kavitha తరపు న్యాయవాది కూడా మోహిత్ రావు కూడా వాదించడం జరిగింది. మొత్తం ఈ చెప్పడం జరిగింది. ఈ కేసుకి సంబంధించి జడ్జి ముందు ఏదైతే మనోజ్ కుమార్ ముందు కూడా తీసుకెళ్లడం జరిగింది. ఈ కేసుకి సంబంధించి లిక్కర్ స్కామ్ కి సంబంధించి తమకు ఎలాంటి ఇది పిటిషన్ రాలేదన్న కోణంలోనే అతను కూడా పేర్కొనడం జరిగింది. ఓవరాల్ గా ఢిల్లీ liquor scam కి సంబంధించి మద్యం పాలసీలో మొత్తం ఇక్కడ హైదరాబాద్ లో చూసుకున్నట్టయితే కోహినూర్ హోటల్లో, ఢిల్లీ చూసుకుంటే ఒబరాయ్ హోటల్లో, ఈ రెండు హోటల్లోనే మొత్తం లాబింగ్ మొత్తం కూడా జరిగింది. అటు ఆప్ నేతలకి భారీ ఎత్తున ముడుపులు ఇక్కడ నుంచే తరలి వెళ్లాయి. ఇండో స్పిరిట్ ప్రైవేట్ వ్యక్తులకి లబ్ధి చేకూరేలాగా లిక్కర్ స్కామ్ కి సంబంధించి పాలసీని రూపకల్పన చేసిన వ్యక్తుల్లో ఆప్ నేతలతో పాటు kavitha కూడా కీలక సూత్రధారి, కుట్రధారి అన్న కోణంలోని సిబిఐ ఇప్పటి వరకు పేర్కొనింది. కాబట్టి పాలసీకి పాలసీని కాస్త స్కామ్ గా ఎలా మార్చారు అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు చేయడానికి అయితే kavithaనైతే కస్టడీలోకి తీసుకుంటే మరింత సమాచారం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అధికారులకు మరింత సమాచారంతో పాటు అవినీతి ఏదైతే ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇది టెండర్ లిక్కర్ పాలసీ అనేది ప్రభుత్వానికి సంబంధించినది, ఇది ప్రైవేట్ వ్యక్తులకి లబ్ధి చేకూరేలాగా kavitha ఇది మొత్తం కూడా స్కామ్ మొత్తం కూడా చేశారు. ఇది మొత్తం కూడా ఆప్ నేతలకు ఏదైతే గోవా అటు సైడ్ జరిగినటువంటి గతంలో జరిగినటువంటి ఎన్నికలు ఏదైతే ఉన్నాయో ఆ ముడుపులు మొత్తం కూడా ఇక్కడ నుంచే మొత్తం కూడా జరి ట్రాన్స్పోర్ట్ అయ్యాయి అన్న కోణంలో కూడా ఆర్థిక లావాదేవీలు మొత్తం ఆప్ నేతలకి kavitha చుట్టూనే జరిగాయి అన్న కోణంలో కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. కాబట్టి ఇప్పటికే అప్రూవర్ గా మారినటువంటి వ్యక్తులు ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని బేస్ చేసుకుని మొత్తం ఈ ఓవరాల్ గా ఈ కేసుకి సంబంధించి kavithaకు ఇప్పటి వరకు కూడా ఉక్కిరి బిక్కిరి కానీయకుండా ఈ కేసులు మొత్తం కూడా చుట్టుముట్టుతున్నాయి. మరోవైపు ఈ మధ్యంతర బెయిల్ కి సంబంధించి కూడా ఇప్పటికే రౌజ్ అవెన్యూ కోర్టులో కొట్టివేసింది. కాబట్టి మెయిన్ బెయిల్ ఏదైతే మధ్యంతర బెయిల్ కాకుండా రెగ్యులర్ బెయిల్ కి సంబంధించి కూడా పిటిషన్ ఈ నెల పదహారో తారీఖున విచారణకు వచ్చే అవకాశం ఉంటుంది. ఓవరాల్ గా ఈ కేసుకి సంబంధించి గతంలో శరత్ చంద్రారెడ్డిని కావచ్చు, మాగుంట రాఘవన్ కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా తను బెదిరించి తను లిక్కర్ స్కామ్ కి సంబంధించి భారీగా ముడుపులు చేకూర్చుకున్నారు. అలాగే ఈ ముడుపులు మొత్తం కూడా ఆప్ నేతలకు ఆప్ నేతల్లో ఆప్ నేతలకు ఇందులో కూడా వాటా ఉంది అనుకోవడంలోనే పూర్తి స్థాయిలో వాట్సాప్ చాటింగ్, వీరు మాట్లాడుకున్నటువంటి వాట్సాప్ చాటింగ్ కావచ్చు, నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తులు, అప్రూవర్ గా మారినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఇచ్చినటువంటి వాంగ్మూలం కావచ్చు, వీటన్నిటిని కూడా కోర్టులో జడ్జి ముందు ప్రొడ్యూస్ చేసి ఆ తర్వాత kavithaను ఐదు రోజుల కస్టడీ కోరే అవకాశం ఉంటుంది. Shivani.
Right, thank you Usha.